హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి గులాబ్ జామ్ ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా పిండి తీసుకొని లైట్గా కలుపుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా లైట్ లైట్గా, గట్టిగా కాకుండా లైట్గా కలుపుకోవాలి. వర్షాలు పడుతున్నా కానీ గులాబ్ జామ్ చేస్తున్నా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అలా ఏం కాదు, మా ఆయన చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు గులాబ్ జామ్ చేయమని. సో ఆయన డ్యూటీకి వెళ్ళాడు కాబట్టి ఆయన వచ్చే లోపల చేద్దామని ఫిక్స్ అయిపోయా. సో చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా గులాబ్ జామ్ చేశారా? కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. ఎలా వస్తాయో లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కలుపుకొని 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత చిన్నగా రౌండ్గా చేసుకోవాలండి. మరి బాగా ప్రెస్ చేస్తూ చేయాలి. మరి క్రాచెస్ రాకుండా మంచిగా స్మూత్గా వచ్చేలాగా చేసుకోవాలి. అందుకని స్మూత్గా రావడానికి నేను మిల్క్ కూడా యాడ్ చేశానండి. సో స్మూత్గా వచ్చేటట్టు చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని 1 కప్పు చక్కెరకి 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ హీట్ ఎక్కాక 1 కప్పు చక్కెరని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత 10 to 15 minutes బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గనిచ్చినాక పక్కకు పెట్టేసుకొని ఇలా చేసుకున్న బౌల్స్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక చిన్నగా గులాబ్ జామ్ బౌల్స్ని వేసుకున్నాను. చిన్న చిన్నగా వేసుకుంటున్నాను. ఇలా లో ఫ్లేమ్లో కాల్చాలి. ఇలా టర్న్ చేసుకొని అన్నీ ఇలా చేయాలి. కాల్చుకున్న గులాబ్ జామ్స్ అన్నీ పాకంలో వేసుకోవాలి. గులాబ్ జామ్ రెడీ.